Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today big breaking news అండి, all India lev all India quota NEET counselling dates వచ్చాయి. నెక్స్ట్ స్టేట్ డేట్స్ కూడా ఇచ్చారు. ఎంసీసీ వెబ్సైట్లో మనం చూడొచ్చు. ఓవర్లాప్ కాకుండా చాలా బాగా ఇచ్చాడు. ఎన్ని రోజులు కౌన్సిలింగ్ ఉంటుంది, ఏ రోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్, మనం ఏ రోజు మనం రిపోర్ట్ చేయాలి, రిజల్ట్ ఏ రోజు వస్తుంది అని వెరీ క్లియర్గా ఇచ్చారు. సో మనకు డౌట్స్ లేకుండా చాలా క్లియర్గా వాళ్ళే ఇచ్చారు. చూద్దాం, నేను వాటి గురించి నేను నా వైపు నుండి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ సార్ వెబ్సైట్లో ఎక్కడ ఇచ్చారు సార్, ఫస్ట్ మాకు అది చూపించండి, మేము వన్ అవర్ నుంచి ట్రై చేస్తున్నాము కనపడట్లేదు అని చాలామందికి డౌట్ ఉంటుంది. సో నేను ఫస్ట్ వెబ్సైట్లో మీకు చూపించబోతున్నాను మీరు ఎక్కడ చూడాలి అని. సింపుల్గా ఫస్ట్ ఓకే గూగుల్లోకి వెళ్ళేసి ఎంసీసీ అని టైప్ చేయండి. జస్ట్ ఎంసీసీ, ఓకే ఎంసీసీ అని టైప్ చేస్తే మనకి ఇక్కడ వస్తుంది medical counselling committee. M C C abbreviation అంటే medical council counselling committee. Okay, to total counselling ప్రాసెస్ని ఇది మానిటర్ చేస్తుందండి. ఏ స్టూడెంట్కి అన్యాయం జరగకుండా ప్రాపర్ వేలా మెరిట్ బేస్డ్గా స్టూడెంట్కి సీట్ని అలొకేట్ చేస్తుంది. ఓకేనా? సో దీన్ని మనం క్లిక్ చేస్తున్నాం. క్లిక్ చేసిన వెంటనే ఇలా కనిపిస్తుంది ఇంటర్ఫేస్, మీకు ఇలా కనిపిస్తుంది. మనకేం కావాలి, యూజీ మెడికల్ కావాలి, అండర్ గ్రాడ్యుయేట్ మెడికల్ కావాలి. సో నేను దాన్ని క్లిక్ చేస్తున్నా. యూజీ మెడికల్ క్లిక్ చేసిన వెంటనే మీకు ఇక్కడ ఈ సర్వీసెస్ షెడ్యూల్ అని వస్తుంది. ఈ సర్వీసెస్ షెడ్యూల్ అని కనిపిస్తుంది. So U G state schedule, state షెడ్యూల్ని కూడా ఇచ్చారు. మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు ఇలా టోటల్ స్టేట్ వైజ్ ఇస్తారు. దీని మీద క్లిక్ చేస్తేనేమో స్టేట్ షెడ్యూల్ వస్తుంది. దీని మీద క్లిక్ చేస్తే U G counselling schedule two thousand twenty five అని వస్తుంది క్లియర్గా. ఓకే, ఇందులో మనకు స్టేట్ వస్తుంది. ఇది ఇప్పుడు క్లిక్ చేద్దాం. దీన్ని క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. NEET U G schedule two thousand twenty five all India quota deemed central state quota అని వస్తుంది. వీటిలో డేట్స్ ఇచ్చారు. Round one last date joining, round two last date joining, round three last date joining, stray vacancy round last date joining, classes వచ్చేసి ఫస్ట్ సెప్టెంబర్. ఇలా మనకు వెరీ క్లియర్గా ఇచ్చారు. సో ఇంకొకటి మనం యూజీ కౌన్సిలింగ్ షెడ్యూల్ని క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. All India quota fifteen percentage deemed central university, all AIIMS institution, JIPMER, అది ఎక్కడుందంటే పుదుచ్చేరి అండ్ కరైకాల్. సో ఇలా రౌండ్ వన్, ఇది రౌండ్ వన్ ఇన్ఫర్మేషన్, ఇలా round two information, round three information and stray vacancy round ఇది ఇచ్చారండి. మేము మీకు అఫీషియల్గా వెబ్సైట్లో ఇలా ఇచ్చారని చూపిస్తున్నాను. సో నేను మీకు నా వైపు నుండి ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, ఒక్కసారి చూద్దాం దాన్ని. నేను మీకు క్లియర్గా కనపడాలని ఇలా తీసుకున్నా.
ఓకే, ఇది మీకు ఎవరికైనా క్లియర్ కనపడలేదు అంటే మొబైల్లో సెట్టింగ్స్లోకి ఎత్తి సెట్టింగ్స్లోకి వెళ్ళి హై క్వాలిటీ పిక్చర్ సెలెక్ట్ చేయండి, మీకు ఇది క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు మీకు చెప్తున్నా చూడండి, ఫస్ట్ బెస్ట్ పాయింట్ ఏంటి అంటే మనకు all India quota and state quota overlap కాకుండా ఇచ్చాడు. ఓకే, ఎలా ఇచ్చాడు అంటే round one all India quota complete చేస్తున్నాడు, నెక్స్ట్ ఇమ్మీడియట్గా స్టేట్ రౌండ్ వన్ అవుతుంది, round two all India quota, next state round two. కానీ చాలామంది పేరెంట్స్ రిక్వైర్మెంట్ ఎలా ఉంటుంది అంటే, sir first all India quota మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత స్టేట్ పెడితే బాగుంటుంది కదా సార్, ఎందుకంటే అక్కడ రాని వాళ్ళు మాత్రమే ఇక్కడికి వస్తారు కదా సార్. ఇప్పుడు ఏమైంది అంటే రా ఆల్ ఇండియా కోటాకు అప్లై చేస్తారు, స్టేట్ అప్లై చేస్తారు అని చాలామంది పేరెంట్స్ యొక్క రిక్వైర్మెంట్. కానీ ఎంసీసీ ఇలా డిజైన్ చేసింది అంటే ఏ రౌండ్కి ఆ రౌండ్ ఫ్రీజ్ చేసే ప్రయత్నం చేస్తుంది అనమాట. ఓకే, సో వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి అఫీషియల్గా మనం ఫాలో అవ్వాల్సిందే, ఇంకా వేరే చాయిస్ లేదు. దాని డేట్స్ గురించి ఇస్తున్నాను చూడండి. First round counselling, okay, first round counselling all India quota deemed and central universities ఎప్పటి నుండి అంటే ట్వంటీ ఫస్ట్ జూలై నుండి థర్టీ జూలై వరకు. వెరిఫిక్ next verification joined candidates data by M C C seventh August to eighth. Okay, నేను ఈ రెండు డేట్లు ఇస్తా, మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయాలనుకోవట్లేదు. ఆల్ ఇండియా కోటా ఎప్పుడు ట్వంటీ ఫస్ట్ జూలై నుంచి థర్టీ జూలై వరకు కదా, అంటే ఫస్ట్ రౌండ్ థర్టీ జూలై వరకు అయిపోతుంది. నెక్స్ట్ స్టేట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? థర్టీ జూలై నుంచి స్టార్ట్ అవుతుంది చూడండి, థర్టీ జూలై నుంచి సిక్స్త్ జూలై. ఇది పక్కన పెడదాం, జాయిన్ అనేది పక్కన పెడదాం. ఫస్ట్ మీకు డేట్స్ ఇస్తున్నా క్లియర్గా. ఆల్ ఇండియా కోటా ఎప్పుడు ట్వంటీ ఫస్ట్ నుంచి థర్టీ కంప్లీట్ అయిపోయింది ప్రాసెస్, రిజల్ట్ అవన్నీ ఇచ్చేస్తారు. స్టేట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? థర్టీ నుంచి సిక్స్త్ వరకు. ఇది ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ జాయిన్ కావాలి కదా, ఇప్పుడు ఆల్ ఇండియాలో వచ్చిన వాళ్ళు ఏమవుతుంది అంటే సిక్స్త్ ఆగస్టు లోపల జాయిన్ అవుతారు. సిక్స్త్ ఆగస్టు లోపల జాయిన్ అవ్వాల్సిందే, రిపోర్ట్ చేయాల్సిందే. Last date of joining. Sir మాకు నచ్చలేదు సార్, మేము రౌండ్ టూకి వెళ్తాము అంటే మీరు రిపోర్ట్ చేయాలి. జాయిన్ అయ్యి ఓకే మాకు ఇంకొక బెటర్ కాలేజ్ కావాలి అని చెప్పేసి మూవ్ కావాలి. అంతేగాని నేను ఇక్కడ జాయిన్ కాను, నేను ఫీజే కట్టను, నాకు నచ్చిన కాలేజ్ వచ్చినంత వరకే చూస్తా అంటే మీరు కౌన్సిలింగ్ల నుంచి మీకు ఉన్న సీట్ క్యాన్సిల్ అయిపోతుంది. మీది కట్టకుండా సెకండ్ రౌండ్లో పార్టిసిపేట్ చేస్తే దీనికన్నా నార్మల్ కాలేజ్ వచ్చింది అనుకోండి, అప్పుడు బాధపడతారు కదా. ఫస్ట్ మీరు దీన్ని రిజర్వ్ చేసుకోవాలి. రిజర్వ్ చేసుకొని నాకు ఇంకొక బెటర్ కాలేజ్ ఇవ్వండి అని అడుగుతారు. ఇంకో బెటర్ కాలేజ్ వస్తేనేమో హ్యాపీ, అది రాలేదనుకో మీ కాలేజ్ మీకు ఉంటుంది. సో ఇది దీని గురించి మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఈ సెషన్ ఓన్లీ డేట్స్ గురించి చెప్తాను. అయితే స్టేట్ ఇది రౌండ్ వన్ అయిపోయింది కదా. స్టేట్ ఎప్పుడు జాయిన్ కావాలి? ఇక్కడ ఆల్ ఇండియా కోటాలో వచ్చిన వాళ్ళు జాయిన్ అయిపోయినారు అనుకోండి, ఇక వాళ్ళు ఇక స్టేట్లకు ఎంటర్ కారు ఇక, ఎందుకంటే ఆల్రెడీ రిజల్ట్ వచ్చింది కదా, నాకు all India quota enough sir అని స్టేట్లకు ఎంటర్ కారు. కాకుండా వాళ్ళు మిగిలిన స్టూడెంట్స్ స్టేట్లోకి ఎంటర్ అవుతారు కదా థర్టీ నుంచి సిక్స్త్ వరకు. వాళ్ళు ఎప్పుడు జాయిన్ అవ్వాలి? ట్వెల్త్ ఆగస్టు లోపల జాయిన్ అవ్వాలి. ఇది రౌండ్ వన్ కంప్లీటెడ్. ఇంకా ఇదేంది వెరిఫికేషన్ ఆఫ్ జాయిన్డ్ క్యాండిడేట్స్, ఇది పక్కన పెడదాం. ఇది సెకండ్ స్టెప్. జాయిన్ అయిన తర్వాత వాళ్ళ గురించి వెరిఫికేషన్ చేసేది సెవెంత్ టు ఎయిత్, ఇదేమో థర్టీన్త్ టు ఫోర్టీన్త్, అది మీరు జాయిన్ అయ్యి రిపోర్ట్ చేయాల్సిన సిచ్యువేషన్ అది. నెక్స్ట్ రా ఇది సెకండ్ రౌండ్ గురించి ఆలోచిద్దాం. సెకండ్ రౌండ్ సెకండ్ రౌండ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది? ఇది ఎక్కడ ఎండ్ అవుతుంది? ట్వెల్త్కి ఎండ్ అవుతుంది కదా, ట్వెల్త్కి ఎండ్ అవుతుంది కదా. మళ్ళీ ఆల్ ఇండియాకి రండి, ఇక ఆల్ ఇండియాకి రండి. ట్వెల్త్ నుంచి ట్వంటీ ఎయిత్ ఆగస్ట్ వరకు ఆల్ ఇండియా కోటా, ట్వెల్త్ నుంచి ట్వంటీ ఎయిత్ ఆగస్ట్ వరకు, ఓకేనా? ట్వంటీ ఎయిత్ ఆగస్ట్ వరకు. నెక్స్ట్ స్టేట్ కదా, స్టేట్ ఎప్పటి నుంచి అంటే నైన్టీన్త్ ఆగస్టు నుంచి ట్వంటీ నైన్త్ ఆగస్ట్ వరకు. చూడండి, ఇది ట్వంటీ ఎయిత్ ఆగస్ట్ వరకేమో ఆల్ ఇండియా కోట, ఇది నైన్టీన్త్ ఆగస్ట్ ఒక రోజు ముందు నుంచే స్టార్ట్ అవుతుంది, నైన్టీన్త్ నుంచి ట్వంటీ నైన్ వరకు. ఆ లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంది? Second round twenty ninth August ఏమో all India quota, fourth September ఏమో స్టేట్ కోటా వాళ్ళు. ఓకే, ఆల్ ఇండియా కోటాలో సెకండ్ రౌండ్లో వచ్చిన వాళ్ళు ట్వంటీ నైన్త్ ఆగస్టు లోపల జాయిన్ అవ్వాలి. స్టేట్ వాళ్ళు ఎప్పుడు? ఫోర్త్ వాళ్ళు. ఓకే, ఆ నెక్స్ట్ రౌండ్ త్రీ గురించి ఆలోచిద్దాం. రౌండ్ త్రీ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? థర్డ్ సెప్టెంబర్ నుంచి టెన్త్ సెప్టెంబర్ వరకు. థర్డ్ సెప్టెంబర్ నుంచి టెన్త్ సెప్టెంబర్ వరకు all India quota round three. Next state వాళ్ళు ఎప్పుడు? నైన్త్ సెప్టెంబర్ నుంచి ఎయిటీన్త్ సెప్టెంబర్, ఒక రోజు ముందు నుంచే. ఇది టెన్త్ కంప్లీట్ అవుతుంది all India quota, but state ఏంటంటే నైన్త్ రోజే, నైన్త్ రోజు నైన్త్ నుంచి ఎయిటీన్త్ వరకు. వీళ్ళు ఎప్పటి లోపల జాయిన్ అవ్వాలి? ఎయిటీన్త్ సెప్టెంబర్ లోపలనేమో ఆల్ ఇండియా కోటా వాళ్ళు జాయిన్ అవుతారు. Next twenty three twenty third September వరకు స్టేట్ వాళ్ళు జాయిన్ అవుతారు. ఓకేనా? సో ఇది మొత్తం గేమ్, ఇక పద్మవ్యూహం లాంటిది. ఏ ఎక్కడ బెటర్ కాలేజ్ వస్తుందో చూసుకోండి. ఓకే, మ్యాక్సిమం ఎయిమ్స్ వచ్చినా వదులుకోకండి. జిప్మర్ ఇవి టాప్ మోస్ట్ బ్రాండెడ్, ఇవి మీకు ఇంటర్న్షిప్ ఎక్కువ ఉంటుంది, తర్వాత అంత ప్రాపర్ వేలో ఫండింగ్ ఎక్కువ ఉంటుంది వాటికి. ఓకే, సో మీకు ఆ కంపారిజన్ డీటెయిల్స్ మీకు మళ్ళీ ఇస్తాను క్లియర్గా. నెక్స్ట్ స్ట్రే వేకెన్సీ రౌండ్ ఇంకేదైనా మిగిలినవి అనుకోండి, అప్పుడు ఆల్ ఇండియా కోటాకి ఎప్పుడు ట్వంటీ సెకండ్ సెప్టెంబర్ నుంచి ట్వంటీ సిక్స్త్ సెప్టెంబర్ వరకు ఆల్ ఇండియా కోటా సీట్లన్నీ మిగిలిపోయిన తర్వాత ఎంసీసీ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఇన్ని సీట్లు మిగిలినాయి స్ట్రే వేకెన్సీ రౌండ్ అని చెప్పేసి పెడతారు. సో ఇది ట్వంటీ సెకండ్ సెప్టెంబర్ నుంచి ట్వంటీ సిక్స్త్ వరకు. స్టేట్ ఎప్పుడు ఒక్క డేట్ ముందు ట్వంటీ ఫిఫ్త్ నుంచి ట్వంటీ నైన్త్ వరకు ఇది స్టేట్, ఇది స్టేట్. ఓకే, తెలంగాణ వాళ్ళు అయితేనేమో ఓన్లీ ఈ డేట్స్ చూసుకోండి. తెలంగాణలో మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఆల్ ఇండియా కోటా ఇది చూసుకోండి. ఆంధ్రప్రదేశ్ అయితే ఈ డేట్స్ అన్ని స్టేట్స్కి సంబంధించింది అనమాట. సార్ అసలు తెలంగాణ స్టేట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కాలేదు కదా సార్, మరి సడన్గా ఈ డేట్లు ఏంటి అంటే మీకు టూ త్రీ డేట్ లోపల మనకు కాళోజీ నారాయణరావు ఏమో తెలంగాణకి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి, ఆంధ్రప్రదేశ్ అయితేనేమో ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళు ఇమ్మీడియట్గా నోటిఫికేషన్ ఇచ్చే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసేస్తారు. ఓకే, అది స్టేట్ వైజ్ ఇచ్చుకుంటారు. ఇది కౌన్సిలింగ్ వెబ్ ఆప్షన్స్ ఈ ప్రాసెస్కి అనమాట. Next last date of joining all India quota వాళ్ళు ఎప్పుడు? Third October. ఆ స్టే వేకెన్సీ రౌండ్ ఏంటంటే థర్డ్ అక్టోబరే. ఇవి స్టే స్టేట్ వాళ్ళకు, సారీ స్టేట్ కౌన్సిలింగ్ వాళ్ళకు కూడా థర్డ్ అక్టోబరే. ఫైనల్గా క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అకాడమిక్ సెషన్ అంటే ఫస్ట్ సెప్టెంబర్. మీకు డౌట్ వస్తుంది, సార్ థర్డ్ అక్టోబర్ ఏమో లాస్ట్ జాయినింగ్ అంటున్నారు, అంటే classes academic session September first నుంచే స్టార్ట్ అవుతాయి అంటే yes, round one round two అప్పుడే చూస్తారు. రౌండ్ వన్ రౌండ్ టూలోనే మ్యాక్సిమం స్టూడెంట్స్ సీట్స్ ఆక్యుపై చేసుకుంటారు. ఇంకా తర్వాత రౌండ్స్ మిగిలిన సీట్లను బట్టి అడ్మిషన్ జరుగుతుంటాయి కాబట్టి అకాడమిక్ సెషన్ అనేది సెప్టెంబర్ ఫస్ట్కే స్టార్ట్ అయిపోతుంది, బిఫోర్ రౌండ్ టూ ఏ స్టార్ట్ అవుతుంది. మరి ఇప్పుడు కొద్ది మందికి స్టే వేకెన్సీ రౌండ్లు వస్తుంది, ఇక వాళ్ళు కొంచెం లేట్గా జాయిన్ అవుతారు. ఓకే, అంతేగాని మీరు ఇది ఏం సార్ ఏదో మిస్టేక్ ఉన్నట్లుంది, ఇది అక్టోబర్ థర్డ్ లాస్ట్ ఉంది, క్లాసెస్ ఏమో సెప్టెంబర్ ఫస్ట్ ఉన్నాయని ఇలా థింక్ చేయకండి. ఓకేనా? క్లాసెస్ అనేది even not only in NEET, any I I T, EAPCET, anything one round second round అయిపోయిన వెంటనే వాళ్ళు ఇమ్మీడియట్గా ప్లాన్ చేసేసుకుంటారు. ఓకే, అకాడమిక్ స్కెడ్యూల్ని. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే ఇది మాత్రం అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. ఇక్కడ meaning for ensuring faithful obedience of time schedule and also keeping in view the limited time available for conducting counselling, all participating institutions colleges are directed to treat all Saturdays, Sundays, gazetted holidays as working days. Conclusion ఏంటి అంటే కౌన్సిలింగ్ ప్రాసెస్కి హాలిడేస్ లేవు. మీరు ఆ రేపు హాలిడే కదా, ఏం మనకు న్యూస్లు ఏముండవు, ఓకే రిజల్ట్ ఉండకపోవచ్చు, పోస్ట్పోన్ చేస్తారు అని మీరు ఇలా థింక్ చేయకండి. వెరీ క్లియర్ ఇచ్చాడు. లిమిటెడ్ టైం ఉండడం వల్ల కౌన్సిలింగ్లో ఇక్కడ ఇచ్చారు వెరీ క్లియర్గా, holidays as working days, Sundays as working days అని. సో ఈ డేట్స్ యాక్యురేట్గా ఫాలో అవుతారు వాళ్ళు. సో చూడండి, ఇది మెయిన్ ఇంపార్టెంట్ మనకు స్టేట్ డేట్స్, చాలామందికి స్టేట్ డేట్స్ ఇవి, తర్వాత ఆల్ ఇండియా కోటా డేట్స్ ఇవి. ఓకే, కౌన్సిలింగ్ది. నెక్స్ట్ ఇంకా కొంచెం డీటెయిల్డ్ ఇచ్చారు ఇక్కడ. All India quota fifteen percentage deemed central university, all AIIMS institution, JIPMER, Puducherry, Karaikal. Round one information ఇది. రౌండ్ వన్లా ఎంత బాగా ఇచ్చారు చూడండి. ఏది ఇది? Verification of tentative seat matrix by the participating institutions and N M C eighteenth to nineteenth July ఉంది కదా, టూ డేస్ టైం అనమాట వెరిఫికేషన్ కోసం. నెక్స్ట్ రిజిస్ట్రేషన్ అండ్ పేమెంట్, పేమెంట్కి ఎప్పుడు ఎయిట్ డేస్ ఇచ్చినారు పేమెంట్ చేయడానికి. అవేమో కన్క్లూజన్స్, ఈరోజు స్టార్ట్ అవుతుంది, ఈరోజు ఎండ్ అవుతుంది, ఈరోజు నువ్వు జాయిన్ అవ్వాలి అని. ఓకే, ఇదేంది మీరు ఎంటర్ కావాలి కదా కౌన్సిలింగ్లోకి, అప్పుడు ప్రాసెసింగ్ ఫీజు కొంత అమౌంట్ పే చేసి ఎంటర్ అవుతారు. ఎంటర్ అయినాకనే మీరు ఈ రిజిస్ట్రేషన్ సమ్ పేమెంట్ చేస్తేనే మీరు ఎలిజిబుల్ అనమాట ఆ కౌన్సిలింగ్లో ఇన్వాల్వ్ కావడానికి. ఓకేనా? సో ఇది ట్వంటీ ఫస్ట్ జూలై నుంచి ట్వంటీ ఎయిత్ జూలై వరకు, ఇది మధ్యాహ్నం పన్నెండు గంటల వరకే. చాలామంది పేరెంట్స్ డీవియేట్ అవుతారు, sir general payment evening five P M వరకు ఉంటుంది కదా సార్ అని. అలా ఉండదు, టైం ఇచ్చారు, రెడ్ మార్క్తో ఇచ్చారు చూడండి. Okay my dear students and parents, be alert.
ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఎయిత్, ట్వంటీ ఫస్ట్ రోజే పేమెంట్ చేయండి. ఓకే, ఆ payment facility will be available up to, okay ఇక్కడ ఇంకొకటి ఇచ్చారు త్రీ పిఎం. ఒకవేళ ఏదన్నా మీరు ట్రై చేశారు అది ఫెయిల్ అవుతుంది కంటిన్యూగా, ఏదన్నా టెక్నికల్ ఎర్రర్స్ ఉన్నాయి అని అంటే త్రీ పిఎం వరకు ఓకే ఇచ్చారు. Okay, twenty fifth as per server time అనమాట. ఎన్ని రోజులు ఇది? ఎయిట్ డేస్ ఇచ్చారు. చాయిస్ ఫిల్లింగ్, ఇది important, choice filling or locking, ఇది నేను నా వైపు నుండి ఇస్తానండి. AIIMS priority order, state counselling priority order చాలామంది అడుగుతున్నారు. సో నా వైపు నుండి ఒక అనాలిసిస్ ద్వారా మీకు ఇస్తాను, మీరు ప్రిపేర్ చేసుకోండి, క్రాస్ చెక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే కామెంట్ చేయండి. ఖచ్చితంగా సార్ నేను ఇలా అనుకున్నా, మీరు అది ఎందుకు ఇచ్చారు సార్, ఏదైనా వ్యాలిడ్ రీజన్ ఉందా, లేదా మీరు మిస్టేక్ చేస్తున్నారా, నేను మిస్టేక్ చేస్తున్నానా, కొంచెం చెప్పండి అనే పాయింట్ ఆఫ్ వ్యూ అడగండి. ఖచ్చితంగా నేను దానికి నా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. నేను మెయిన్గా తీసుకునేది స్టూడెంట్ ఫీడ్బ్యాక్ అండ్ ఆ ఇన్స్టిట్యూషన్ యొక్క స్టూడెంట్ యొక్క సెటిల్మెంట్ ఎలా సెటిల్ అయ్యారు, faculty and patient inflow. Patient load very very important and faculty, correct faculty, experienced faculty ఉన్నారా లేదా, తర్వాత అక్కడి నుంచి వచ్చిన స్టూడెంట్స్ పీజీ వచ్చిందా లేదా, పీజీల సీట్ వచ్చిందా లేదా, ఈ త్రీ ఫోర్ ఫ్యాక్టర్స్ని బేస్ చేసుకుని నా ప్రయారిటీ ఆర్డర్ ఇస్తాను. లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్స్ కూడా, లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి ఏది కట్ ఆఫ్ ఉంది, ఏది బెటర్ అనేది ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఇస్తాను. ఓకే, నెక్స్ట్ ట్వంటీ, ఇది చాయిస్ ఫిల్లింగ్ ఎప్పుడు ట్వంటీ సెకండ్ నుంచి twenty eighth choice filling. Next processing of seat అలా సీట్ అలాట్మెంట్ ట్వంటీ నైన్త్ నుంచి థర్టీయత్ జూలై వరకు. Result thirty first July. Reporting first August to sixth August. మనం ఫస్ట్ పేపర్లో చూసినాం కదా, లాస్ట్ డేట్ సిక్స్త్ అది చూసాం చూడండి, అదే ఇగో ఫస్ట్ పేపర్లో ఇక్కడ ఇచ్చాను చూడండి, sixth August all India quota sixth August, state ఎప్పుడు ట్వెల్త్ ఆగస్ట్. ఓకే, దీన్నే నేను డీటెయిల్డ్గా ఇచ్చారు ఇక్కడ. Okay, sixth August verification of joined candidates ఎవరైతే వస్తుంది, నాకు వచ్చింది వచ్చింది జాయిన్ అయ్యాను, మీరు verification of joined candidate data by institutions. నువ్వు జాయిన్ అయిన తర్వాత ఇన్స్టిట్యూషన్ ఎంసీసీ వాళ్ళకి రిపోర్ట్ చేస్తుంది, ఓకే ఈ స్టూడెంట్ జాయిన్ అయ్యాడు, ఈ అమ్మాయి జాయిన్ అయింది, ఈ ఈ అబ్బాయి జాయిన్ అయ్యాడు అని. దాని సెవెంత్ టు ఎయిత్ ఆగస్టు, ఇది రౌండ్ వన్ అన్నమాట. చూడండి, two days, eight days, seven days, two days, one day, ఇది వన్ డేనే ఉంది రిజల్ట్, స్పాట్లు ఇచ్చేస్తారు సిక్స్ డేస్, టూ డేస్. అన్ని రౌండ్లకి ఇలా ఉండదండి, తగ్గిస్తూ వెళ్తుంటాడు, ఎందుకంటే ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్లోనే మ్యాక్సిమం ఫిల్ అయిపోతాయి సీట్స్ అన్నీ. ఓకే, ఇది round one story. Round two story కూడా సేమ్ ఉంటాయి స్టెప్స్, చూద్దాం. ఇది చూడండి round two story. Round two verification ఎప్పుడు ninth to eleventh, registration payment twelfth to eighteenth, twelve noon లోపల కంప్లీట్ చేసుకోండి. ఇంకేమైనా ప్రాబ్లం అయింది అంటే త్రీ పిఎం వరకు ఉంటుంది, ఎయిటీన్త్ ఆగస్ట్ త్రీ పిఎం వరకు చేసుకోవచ్చు, ఫైవ్ వరకు కాదు చూడండి. ఆ choice filling thirteenth to eighteenth ఎప్పటి వరకు eleven fifty five P M. Okay, eleven fifty five P M వరకు ఉంది చూడండి, యాజ్ పర్ as per server time. Choice fill choice locking will be available from four P M of eighteenth August two thousand twenty five up to eleven fifty five P M. చాలా క్లియర్గా ఇచ్చాడు మళ్ళీ. ఓకే చూసుకోండి. Processing seat allotment nineteenth to twenty, result twenty first. ఇది రౌండ్ టూదండి. రిపోర్టింగ్ జాయినింగ్ ఎప్పుడు ట్వంటీ టూ నుంచి ట్వంటీ నైన్ వరకు. ఓకే, జాయిన్డ్ థర్టీ నుంచి ఫస్ట్ వరకు మీరు జాయిన్ అయినరా లేదా అని అది. దీనికి చూడండి, దీనికి three days, seven days, six days, two days, one day, eight days, three days కదా. ఇది రౌండ్ టూ కదా. రౌండ్ త్రీ చూద్దాం. ఇక వన్ డేనే ఇచ్చింది చూడండి ఇక్కడ. ఓకే, ఇక రౌండ్ టూ వరకు మ్యాక్సిమం అయిపోతాయండి. ఇక మిగిలినవి తోటి గేమ్ స్టార్ట్ అవుతుంది ఇక. ఓకే, రౌండ్ త్రీ ఇది. రౌండ్ త్రీ అప్పుడు second September, already first September నుంచి అకాడమిక్ సెషన్ స్టార్ట్ అవబోతుంది చూడండి. ఇది సెకండ్ సెప్టెంబర్, చాలా తక్కువ సీట్లు ఉంటాయి. చాలా క్లారిటీ ఉంటారండి పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్. ఓకే, ఇమ్మీడియట్గా జాయిన్ అవుతారు, అంత అనాలిసిస్ చేసుకుంటున్నారు ఇప్పుడే ఆల్మోస్ట్. సెకండ్ సెప్టెంబర్ వన్ డేనే ఉంది. Registration payment third to eighth, okay same three P M వరకు ఇచ్చారు. Choice filling third to eighth, okay. Processing seat allocation ninth to tenth, result eleventh eleventh September. Reporting twelfth నుంచి ఎయిటీన్త్ లోపల రిపోర్ట్ చేయాలి. నైన్టీన్త్ నుంచి ట్వంటీ ఫస్ట్ సెప్టెంబర్ వరకు వాళ్ళది. ఓకే, ఇది చూడండి వన్ డేనే ఇచ్చింది ఇక్కడ. నెక్స్ట్ స్ట్రే వేకెన్సీ రౌండ్, ఇంకా లాస్ట్కి ఇంకా మిగిలిన జనరల్గా మాపప్ రౌండ్ ఉంటుంది కదా సార్ అనుకోకండి, అది కూడా చూస్తారు. ఇవి మ్యాక్సిమం ఇక్కడతోటి ఫిల్ అయిపోతాయి. ఓకే, స్ట్రే వేకెన్సీ రౌండ్ చూస్తారు. స్ట్రే వేకెన్సీ రౌండ్ అంటే ఇక మిగిలిన ఇంకా వన్ టూ అలా మిగులుతాయి. మీకు ఎంత క్లియర్ ఇస్తారు వెబ్సైట్లో అంటే, ఈ కాలేజీలో వన్ సీట్ మిగిలింది, ఈ కాలేజీలో టూ సీట్స్ మిగిలింది, అలా వెరీ క్లియర్గా ఇస్తారు. ఆ ప్రతిదీ వచ్చిన వెంటనే నేను మీకు వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ స్ట్రే వేకెన్సీ రౌండ్ ఎప్పుడు twenty September. Pay registration and payment ఎప్పుడు, verification and tentative seat matrix by the participating institutions అంటే ట్వంటీ ఎయిత్ సెప్టెంబర్ అనమాట. రిజిస్ట్రేషన్ పేమెంట్ ఏంది ట్వంటీ సెకండ్ నుంచి ట్వంటీ ఫోర్త్. ఇది చాయిస్ ఫిల్లింగ్ ఎప్పుడు ట్వంటీ టూ నుంచి twenty fifth. Okay, choice filling choice filling తొందరగా చేసుకోవాలి, మీరు ముందే గ్రౌండ్ వర్క్ చేసి పెట్టుకోండి. ప్రాసెసింగ్ సీట్ అలొకేషన్ ఎప్పుడు ట్వంటీ ఫిఫ్త్ నుంచి ట్వంటీ సిక్స్త్, రిజల్ట్ ఎప్పుడు ట్వంటీ సెవెంత్, రిపోర్టింగ్ ఎప్పుడు twenty seventh to third October. And ఇంకంతే, అక్కడితోటి కంప్లీట్ కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. మళ్ళీ ఇచ్చారు చూడండి ఇక్కడ, for ensuring faithful obedience of the time schedule and also keeping in the view uh, in view the limited available conducting counseling all participating. అంటే కన్క్లూజన్ ఏంటంటే నో హాలిడేస్ అండి, హాలిడేస్ ఉండవు, మీరు టైం టు టైం జరుగుతుందని వెరీ క్లియర్గా ఇచ్చారు. All the very best my dear students and parents, జాగ్రత్తగా చేయండి. ఓకే, ఒక్క వెబ్ ఆప్షన్ దగ్గరనే చాలా జాగ్రత్తగా తీసుకోండి, ఎందుకంటే ఫస్ట్ రౌండ్లో వచ్చేది మీకు the best అయి ఉంటుంది. ఓకేనా? మీకు ఫస్ట్ రౌండ్లో నార్మల్ కాలేజ్ వచ్చి సార్ అయ్యో నేను బై మిస్టేక్లో నార్మల్ కాలేజీకి బెస్ట్ ప్రియారిటీ ఇచ్చాను, నా ర్యాంక్కి ఇంకా పై కాలేజ్ వచ్చే అవకాశం ఉంటుంది, సో నేను సెకండ్ రౌండ్లో నేను ఆ కాలేజ్ పట్టుకోవచ్చా అంటే అది ఉండదండి. ఎందుకంటే ఫస్ట్ రౌండ్లో ఆ కాలేజీలో జాయిన్ అయిన స్టూడెంటు ఎందుకు వేరే కాలేజీకి షిఫ్ట్ అవుతాడు, అంత ఈజీగా కాడు. సో ఫస్ట్ రౌండ్లోనే the best college పట్టుకోవాలని ట్రై చేయండి. ఆ వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు మాత్రం నా నుంచి మీకు ఇస్తాను, ఇది క్రాస్ చెక్ చేయండి, మీ నుంచి క్రాస్ చెక్ చేసుకోండి, మీది నాది క్రాస్ చెక్ చేయండి, ఇంకా వేరే వాటి తీసుకొని మీకు బెస్ట్ అనిపించిన ఆర్డర్ ఇవ్వండి. ఓకే, నెక్స్ట్ మీకు ఏమేమి డాక్యుమెంట్స్ సర్టిఫికేట్స్ కావాలి అని అప్లోడ్ చేస్తాను ఆ వీడియో. టోటల్ కౌన్సిలింగ్ ప్రాసెస్ని, ప్రయారిటీ ఆర్డర్ని కూడా నేను మీకు ఇమీడియట్గా వీడియోస్ చేస్తానండి. ఓకే ఓకేనా my dear students and parents, ఛానల్ని ఫాలో అవుతుండండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఇమ్మీడియట్గా నేను వీడియో చేసి మీకు ఆ ఇన్ఫర్మేషన్ ఇందే ఇచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you for watching my dear students and parents. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి my dear students and parents. Thank you for watching. All the best.